మంత్రి Adluri Laxman Kumar విలేకరుల సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ Congress Party సీనియర్ నాయకులు Jeevan Reddy Kaleshwaram Project మాట్లాడినట్లుగా సోషల్ మీడియాలో వస్తున్న తప్పుడు ప్రచారాన్ని జిల్లా Congress Party అధ్యక్షునిగా ఖండిస్తున్నాను. తన డెబ్బై ఐదు సంవత్సరాల జీవితంలో దాదాపు నలభై సంవత్సరాల ప్రజల చేత ఎన్నుకోబడి ఇరిగేషన్ మరియు రైతుల కోసం పనిచేసిన నాయకుడు Jeevan Reddy. రైతుల సమస్యలపై జిల్లా కలెక్టర్ మరియు మంత్రిగా నేను మూడు శాఖల అధికారులతో నేరుగా ఈరోజు మాట్లాడటం జరిగింది. గత సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా దాదాపు ఇరవై ఒక వేల మెట్రిక్ టన్నుల యూరియా జిల్లా రైతులకు అందజేయడం జరుగుతోంది. ఇంకా రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా నిల్వ ఉంది. రైతులు ఎవరూ కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదన్నారు.
ఇరవై మూడు వేల మూడు వందల మెట్రిక్ టన్నుల యూరియా పోయిన సంవత్సరము ఆగస్టు పదకొండవ తారీఖుల ఆ గ్రామాల ఆ రైతులకు ఇవ్వడం జరిగింది. ఈరోజు అంటే ఈ ఇప్పుడు ఈ ఆగస్టు పదకొండవ తారీఖు అంటే పోయిన సంవత్సరం నుంచి ఈ సంవత్సరం ఖరీఫ్ ఇరవై ఒక్క వెయ్యి చిల్లర చిల్లర అంటే ఇరవై ఒక్క వెయ్యి అప్రాక్సిమేట్లీ రెండు వందల అరవై మెట్రిక్ టన్నుల యూరియాను జిల్లా కలెక్టర్ గారు సొసైటీల ద్వారా కానీ ప్రైవేట్ డీలర్ల ద్వారా కానీ రైతులకు అందజేయడం జరిగింది. ఇంకా రెండు వేల మెట్రిక్ టన్నుల యూరియా బఫర్లో ఆల్రెడీ స్టాక్ కలెక్టర్ ఆధీనంలో ఆ సొసైటీస్లో ఆ గోడౌన్స్లో ఉన్నది. ఏ ఒక్క రైతు కూడా ఆ యూరియాకు సంబంధించిన ఇష్యూలో కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మంత్రిగా నేను వారందరికీ అష్యూరెన్స్ ఇస్తున్నా. ఎందుకంటే అగ్రికల్చర్ మినిస్టర్ గారు ఎవరైతే ఉన్నారో ఈ జిల్లాకు ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు ఇన్ఛార్జ్ మినిస్టర్ తుమ్మల నాగేశ్వరరావు గారు ఉన్నారు. నేను వారితో మూడు సార్లు మాట్లాడాను. ఇప్పటికి మొన్న ఢిల్లీలో తుమ్మల నాగేశ్వరరావు మినిస్టర్ గారు కేంద్ర ఎరువులకు సంబంధించిన శాఖ మంత్రి కూడా లడ్డా గారిని కూడా కలవడం జరిగింది. వారు దేశంలో ఏదైతే చైనాకు సంబంధించిన ముడి సరుకు సంబంధించిన ఇష్యూలో కూడా కొంత ఆలస్యం రావడం వల్ల ఆ ముడి సరుకు ఇండియాలో అంటే భారతదేశంలో చేరడం లేట్ అవ్వడం వల్ల కొంచెం డిలే అవుతుంది తప్ప సకాలంలో యూరియా ఇచ్చే విధంగా.